మమ్మీ నేను వచ్చేసా.
కాలు చేతులు కడుక్కొని రాసుకోపో.
సరే. అరే ఏమన్నా తిందాం, ఆకలి అవుతుంది బా. మమ్మీ నాకు పైసలు ఇయ్యి.
ఇగో ఇవి తిను, ఇంట్లున్నాయి.
నాకేమొద్దు, నాకు దుర్గాలయ్యే కావాలి.
నేను ఇయ్య, తీసుకో. ఇయ్య ఇయ్య అంటే వినబడతలేదా?
నాకు కావాలి, నాకు కావాలంటే కావాలి, నాకు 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 కావాలి.
నువ్వేమన్నా చేసుకో, నేను ఇయ్య. ఏం పిల్లడో ఏమో, పాటు.
అన్నా నాకు ఇవి రెండు ఒక కూల్ డ్రింక్ ఇచ్చే. తీసుకోతమ్మా.
రాసుకో.
మంచిగా ఉందా టేస్ట్గా? మా మమ్మీ ఏమంటే ఇయ్యదు పైసలు. బాగా కడుపు నొస్తుంది బాగా. మమ్మీ కడుపు నొస్తుంది బాగా, బాగా బాగా నొస్తుంది మమ్మీ రా, కడుపు నొస్తుంది, ఆ కడుపు నొస్తుంది నాకు, కడుపు నొస్తుంది, కడుపు నొస్తుంది, కడుపు నొస్తుంది, కడుపు నొస్తుంది బాగా, కడుపు నొస్తుంది, కడుపు నొస్తుంది బాగా.
ఏమైంది? ఏమైందిరా? ఏమైందిరా? లవ్వు, ఏమైంది? ఇవన్నీ తింటే రాదా కడుపు నొప్పి? ఎందుకు తినుడు అనవసరమైన? బా.
హాస్పిటల్ పోదాం పా.
ఆ, బాగా కడుపు నొస్తుంది.
మా
లోపల వేరే
సరే.
కూర.
ఏమైందండి?
మా బాబుకు బాగా కడుపు నొస్తుంది.
ఎందుకు?
ఏమో.
ఏమైనా బయట ఫుడ్స్ తింటారా?
ఆ, బాగా తింటాడు.
సరే, బయట ఫుడ్స్ తినద్దు.
సరే మేడం.
నీ నేమేమి?
అరవింద్.
ఏజ్ ఎంత?
ఎయిట్.
సరే, కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తా. ఆ మేడం దగ్గర కలవాలి.
మేడం, ఇదిగోండి చిట్టి.
ఏమైంది?
కడుపు నొస్తుంది.
ఏమైనా బయట ఫుడ్ తిన్నావా?
తిన్నా.
నేను కొన్ని గోళీలు ఇస్తా, ఇంజెక్షన్స్ ఇస్తా రెండు, తగ్గుతుంది.
సరే మేడం.
ఇది పొద్దున నైటు, ఇది మధ్యాహ్నం, ఇది పొద్దున పరిగడుపున.
ఈడాల ఈడాల.
ఏడవద్దు.
అసలు
పనండి.
ఈ బయట ఫుడ్ తినకండి.
చెప్పు.
అందరికీ నమస్కారం. ఈ చిన్న స్కిట్ వల్ల మేము ఏం తెలియజేస్తున్నామంటే, ఎవరు ప్లాస్టిక్ ఫుడ్స్ కానీ ఇట్లాంటి జంక్ ఫుడ్స్ కానీ తినకూడదు. ఇట్లాంటి చిప్స్, కూల్ డ్రింక్స్ ఏవైనా ఇట్లాంటివి తినకూడదు. తిన తింటే మాత్రం అనారోగ్యానికి గురవుతారు. కడుపు నొప్పి కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, చర్మ సమస్యలు, ఇంకా లావుగా కావడం వల్ల ఇట్లాంటి వ్యాధులు వస్తాయి. అందుకోసం ఇట్లాంటి చిప్స్, కూల్ డ్రింక్స్ తినకూడదు.
దయచేసి చిన్నపిల్లలకైతే అస్సలు తిన తినిపించకండి. ధన్యవాదాలు.